శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని నలభై ఎనిమిదవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. అహస్సూతే సవ్యం తవ నయన మర్కాత్మకతయా త్రియా మాం వామంతే సృజతి రజనీ నాయకతయా తృతీయాదే దృష్టిర్దరదళిత హేమాంబుజరుచి సమాధత్తే సంధ్యాం దివ దివస నిశయో అంతరచరీం.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి యొక్క కిరీటం, కేశ సంపద, తలపాపిట, వదనం, లలాటం, కనుబొమల వైభవం వర్ణించిన పిమ్మట ఆచార్యుల వారు ఈ శ్లోకంలో జగన్మాత యొక్క నేత్రములను వర్ణించుచున్నారు. ఈ శ్లోక పారాయణం వలన నవగ్రహ దోష శాంతి లభిస్తుంది. ఇక ఆచార్యుల వారి భావన, ఓ జగన్మాత, నీ కుడి కన్ను సూర్యుని రూపుదగుటచే పగటిని పుట్టించుచున్నది. నీ ఎడమ కన్ను చంద్రుని రూపుదగుటచే రాత్రిని కలిగించుచున్నది. ఇంచుక వికసించిన బంగారు కమలం వంటిది ఎర్ర తామర రంగు కలిగి నీ నొసటన ఉండే నీ మూడవ కన్ను రాత్రి పగలు నడుమ ఉండే ఉదయ సాయంకాలపు సంధ్యాకాలముల రెండిటిని ఏర్పరచుచున్నది కదమ్మా. ఇక అంతరార్థమేమనగా, సూర్య చంద్ర అగ్నులే జగన్మాత నేత్రములు. ఇందుచేత పగలు, రాత్రి, రోజులు, పక్షములు, మాసములు, ఋతువులు, సంవత్సరములు, యుగములు, కల్పములు ఇవి అన్నీ జగన్మాత నుండే ఆవిర్భించుచున్నాయి. అందువల్ల కాలముతో కూడిన మార్పులైన ఉత్పత్తి, స్థితి, లయములకు అతీతమైనది పరబ్రహ్మ స్వరూపిణి అని ఆచార్యుల వారు ఈ శ్లోకం ద్వారా తెలియజేశారు.
ప్రతివారు కాలమునకు బద్ధులై జీవిస్తూ ఉంటారు. సంవత్సరాలు, మాసాలు, రోజులు మారుతూ ఉంటాయి. వీటితో పాటు ప్రాణుల భౌతిక శరీరంలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. ఈ మార్పులకు చలించకుండా ఆధ్యాత్మిక వికాసం చెంది నిరంతరం బ్రహ్మతత్వ చింతనతో జీవించిన వారే ధన్యులు. అట్టివారు మాత్రమే శ్రీదేవి చరణములతో తాదాత్మ్యత చెందుతూ ఉంటారు. నవగ్రహములైన రవి, చంద్ర, మంగళ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతువుల ప్రభావము అనుసరించి ప్రతి వ్యక్తి యొక్క వర్తమాన కాలం సాగుతూ ఉంటుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉంటారు. శ్రీమాత ఉపాసకులు వీటికి అతీతంగా జీవనయాత్ర సాగిస్తారు. నిరంతరం శ్రీమాత ఉపాసన చేసుకునే వారికి కాలచక్రం వల్ల మార్పులు, నవగ్రహాల ప్రభావము ఉండదని, అట్టి స్థితి కలగడానికి ప్రతివారు నిత్యం శ్రీమాత ఉపాసన చేసుకుని తరించమని ఆచార్యుల వారు ప్రబోధిస్తున్నారు. ఇక హయగ్రీవుల వారు లలితా సహస్రనామంలో త్రినయ త్రినయన అని అమ్మను స్తుతించారు. సోమ, సూర్య, అగ్ని రూపమైన మూడు నేత్రములు కలది అమ్మ. యజ్ఞయా యజ్ఞాదులయందు వషౌట్ అను శబ్దమునకు త్రినయన అని పేరు కలదు. ఇది నామపారాయణ యందు ప్రసిద్ధమైనది. అటు అట్టి వషౌడ్రూపిణి వషౌడ్రూపిణి నయన శబ్దమునకు ప్రమాణమని అర్థం. నయతి అనే శబ్దమునకు పొందించున్నది అని అర్థం. అనగా ప్రమాణమును పొందించున్నది. ఇది ఎలాగూ అంటే జీవుని ప్రయాణము దక్షిణ, ఉత్తర, బ్రహ్మ మార్గములని మూడు మార్గములు. ఇవి త్రివిధములు. దేవి పురాణం నందు దక్షిణ ఉత్తర లోకములు బ్రహ్మస్థానము కాదు. సన్మార్గులకు వారి వారి జీవన అధికారమును బట్టి దేవిపై మూడు స్థానములను పొంది దేవి పై మూడు స్థానములను పొందించున్నది కాన దేవి త్రినయన అగుచున్నది. ఇంకను యోగశాస్త్రముల్లో ప్రత్యక్ష ఆ అనుమాన ఆగమ శాస్త్రములను త్రివిధ ప్రమాణములచే నిరూపింపబడినది.
అనుమానం
ఇంకను యోగ శాస్త్రములో ప్రత్యక్ష, అనుమాన, ఆగమ శాస్త్రములను త్రివిధ ప్రమాణములచే నిరూపించబడినది.
అనుమానం
లేక మూడు ప్రమాణములను పొందించున్నది. లేక సన్మార్గులకు బ్రహ్మాది స్థానములను పొందించున్నది జగన్మాత అయినది.
ఇంకా
ఇంకను ధూమాది మార్గము, అర్చిరాది మార్గము, బ్రహ్మ మార్గము అని మూడు మార్గములు కలవు. ఆయా అధికారులను వారి వారి అర్హతకు తగినట్లు ఆయా మార్గమును ప్రాపింపచేయునది. కర్మయోగులు ధూమాది మార్గమును, ఉపాసకులు అర్చిరాది మార్గమును, యోగ ఉపనిషత్తులలో చెప్పబడిన యోగులు సుషుమ్నా నాడి ద్వారా బ్రహ్మ మార్గమును చేరి తమ తమ లక్ష్యములను చేరుకొనెదరు. పాలు నీళ్లు వలె కర్మ భక్తి యోగములు ఒకదానితోనొకటి సంబంధం పడి ఉన్నవి. అయితే ఒకటి ప్రధానమైనచో మరి ఒకటి అప్రధానముగా స్వీకరించబడును. ఇవి అన్నీ త్రినయనకు సూచిత శాస్త్ర అర్థములై ఉన్నవి.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణా సృజేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.